tenali మారీసుపేటలో ప‌ట్ట‌ప‌గ‌లే భారీ చోరీ జరిగింది. ఇంటి తాళం పగలగొట్టి లోనికి ప్రవేశించిన దుండగులు బీరువాలోని లక్షకు పైగా నగదు, 5 లక్షలకు పైగా విలువ చేసే బంగారు ఆభరణాలు అపహరించుకు వెళ్లారు.
తెనాలిలో దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. ప‌ట్ట‌ప‌గ‌లే చోరీలకు పాల్పడుతూ పోలీసులకు సవాలు విసురుతున్నారు. 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గురువారం ప‌ట్ట‌ప‌గ‌లే భారీ దొంగతనం జరిగింది. మారీసుపేట మఠం బజార్లోని మహాలక్ష్మి గుడి ఎదురుగల ఇంట్లో కింది పోర్షన్లో నివసిస్తున్న షేక్ సుబానీ, షాహీనా బేగం ఇంట్లోకి చొరబడిన దుండగులు భారీగా నగలు, నగదు చోరీ చేసుకు వెళ్లారు. భర్త సుబానీ పనికి వెళ్లగా భార్య షాహీనా బేగం గురువారం ఉదయం 11 గంటల సమయంలో ఇంటికి తాళం వేసి పక్కింటి వారితో కలిసి బయటకు వెళ్ళింది. మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఇంటికి వచ్చి చూసేసరికి మెయిన్ డోర్కు వేసి ఉన్న తాళం పగలగొట్టి ఉంది. ఇంట్లో బీరువా తలుపులు తెరిచి వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. దీంతో చోరీ జరిగినట్లు గుర్తించిన ఆమె 3 టౌన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎస్ఐ ప్రకాశ్రావు ఘటనా స్థలానికి వచ్చి ఇంట్లో పరిశీలించి బాధితుల నుండి వివరాలు తీసుకున్నారు. క్లూస్ టీంకు సమాచారం ఇచ్చారు. బీరువాలో ఉన్న లక్షకు పైగా క్యాష్, సుమారు 9 సవర్ల బంగారు వస్తువులు చోరీకి గురయ్యాయని షాహీనా బేగం తెలిపారు.
నా పేరు షేక్ షాహీనా బేగం అండి. ఈరోజు ఉదయం 11:30కి ప్రేయర్ అయితే మేము వెళ్ళాము. మా వాళ్ళు కూడా పనులకి వెళ్ళారు, మా వారను మా ఆయన గారు. నేను పావుతక్కువ 2ంటికి వచ్చి ఇంట్లో వచ్చి చూడంగానే బెడ్ మీద అవన్నీ బాక్సులు, జ్యువెలరీ బాక్సులు అన్నీ పడేసి వెళ్ళిపోయారు. క్యాష్ 1,00,000 రూపాయల మీద ఇంకా చిల్లర ఉంది. 8-9 సవర్లు బంగారం దాకా పోయిందండి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, వచ్చి సెర్చ్ చేసుకొని వెళ్ళారు వాళ్ళు.